ఏది ఇది ఎక్కడుంది? టైం ఇంకా సెవెన్ అయ్యింది. ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏంటిది చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది సడన్గా? ఫోన్ చేద్దాం.
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. జస్ట్
ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది? మళ్ళీ చేద్దాం.
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఏంటి ఎప్పుడు లేనిది స్విచ్ ఆఫ్ అని వస్తుంది? ఆగవే,
ఏంటండి ఏమైంది?
పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు? ఒక మాట నాకు చెప్పాలి కదా నువ్వు.
ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని మార్కెట్కి వెళ్ళానండి. ఎందుకు అలా కంగారు పడిపోతున్నారు?
చెప్పకుండా వెళ్తే ఎవరికైనా కంగారు వస్తుంది. అయినా ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుంది నేను ఫోన్ చేస్తుంటే?
మీరు లెగిసేలోపు నేను వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నానండి, అందుకే మీకు చెప్పలేదు.
సరే అయితే మరి ఫోన్ ఎందుకే స్విచ్ ఆఫ్ వచ్చింది?
ఫోన్ ఛార్జింగ్ లేదండి, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా దాన్ని నేను తీసుకెళ్తానని ఇంట్లో పెట్టేశాను.
నిజమేనా నమ్మచ్చా?
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతిదానికి ఎందుకు అలా క్వశ్చన్లు అడుగుతున్నారు? అదే మేము అడిగితే మాత్రం కోపాలు తాపాలు వచ్చేస్తాయి.